హలో అండి, welcome to my channel Aaditi kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమోటా పప్పు అండి. అందరూ ఈక్వల్గా ఇష్టపడే one of the best recipe. ఈ రెసిపీకి కాంబినేషన్గా మీ అందరికీ తెలుసు, కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలానే మ్యాంగో చట్నీ కానీ ఆమ్లెట్ కానీ లేదు అంటే ఏ వెజిటేబుల్ ఫ్రై అయినా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము ఈ రెసిపీ ప్రాసెస్ని చూసేద్దాము.
నేను 1 కప్ తోటి కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పుని 2 or 3 times బాగా వాష్ చేసుకుని మనము ఏ కప్ తోటి అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్ తోటి 3 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పుని 30 మినిట్స్ సోక్ చేసుకుందామండి. ఇప్పుడు మనము కావలసిన వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాము. నేను తీసుకున్న పప్పుని బట్టి 125 గ్రామ్స్ టమోటా, అలానే 3 పచ్చిమిరపకాయలు తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నానండి. మిర్చిని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ వెజిటేబుల్స్ని మనము రెడీగా పెట్టుకున్న పప్పులోనికి యాడ్ చేసుకోవాలండి. అలానే 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఆయిల్. ఇప్పుడు కొద్దిగా చింతపండు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, అలానే కరివేపాకు కొంచెం కూడా యాడ్ చేసుకుని ఇది అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకుని 6 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. ఆఫ్టర్ 6 విజిల్స్ స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 10 మినిట్స్ వరకు కూడా కుక్కర్ మూతని ఓపెన్ చేయకుండా అలానే ఉంచాలండి. కుక్కర్లో ఉన్న ప్రెషర్ మొత్తం కూడా పోతుంది. ఈ విధంగా ఓపెన్ చేసుకున్నాక ఈ పప్పులో ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా ఏదైనా చిల్లుడు గిన్నె తీసుకుని దాని కింద గిన్నె పెట్టుకుని ఈ విధంగా వాటర్ అంతా కూడా వంపేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ తీయడం వలన పప్పు త్వరగా స్మాష్ అవుతుందండి. ఇప్పుడు పప్పు గుత్తి లేదా స్మాషర్ తీసుకుని ఈ విధంగా పప్పు అంతాన్ని కూడా స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ పప్పులోకి తీసి పెట్టుకున్న వాటర్ని కూడా యాడ్ చేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ఏదైనా ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ప్యాను కొద్దిగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక 3 ఎండుమిరపకాయలు ఈ విధంగా వేసుకుని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక తాలింపు దినుసులు అన్నింటినీ, అలానే 2 మిర్చిని, దంచుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బల్ని, మీడియం సైజు ఆనియన్ని వేసుకుని ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకుని 2 మినిట్స్ వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక కొద్దిగా కొత్తిమీర, కరివేపాకుని, అలానే కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకుని ఇదంతా కూడా 5 to 10 seconds fry చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నాక రెడీగా పెట్టుకున్న పప్పు మొత్తాన్ని కూడా ఈ తాలింపులోకి యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఓకే అండి, సూపర్ టేస్టీగా ఉండే టమోటా పప్పు అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
అలానే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. మరిన్ని రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాము. ఓకే అండి, బాయ్.